పండగ వేళ రైలు ప్రయాణాలు చేసేవారికి గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం. అవును, రైల్వే శాఖ పండగ వేళ రైళ్లలో తిరుగు ప్రయాణంపై 20% డిస్కౌంట్ అయితే ఇస్తూ ఉన్నారు. సో మనం చూసుకుంటే రైలు ప్రయాణాల్లో డిస్కౌంట్ అనేది చాలా అరుదనమాట. రాయితీ అనేది చాలా తక్కువగా అయితే ఇస్తూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు రాయితీ అయితే ఇస్తున్నారు. పండగ సమయంలో తిరుగు ప్రయాణంలో 20% రాయితీ వర్తింప చేయాలని రైల్వే మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. అక్టోబర్ 13 నుంచి 26 మధ్య మొదలయ్యే ప్రయాణాలకు ఇది వర్తిస్తుంది. ముందస్తు రిజర్వేషన్ వ్యవధి 60 రోజుల్లోగా ఉండటంతో ఈ నెల 14 నుంచి వీరికి టికెట్లు జారీ మొదలవుతుంది. తిరుగు ప్రయాణాలు నవంబర్ 17 నుంచి డిసెంబర్ 1 మధ్య జరిగే అదే రైల్లో, అదే తరగతిలో, అదే గమ్యస్థానాల మధ్య ఉండాలి. వీరికి మాత్రం 60 రోజుల నిబంధనతో సంబంధం లేకుండానే టికెట్లు జారీ అవుతాయని రైల్వే శాఖ స్పష్టం చేసింది. వెళ్ళడానికి రావడానికి ప్రయాణికులు ఒకరే అయి ఉండాలి. రెండు వైపులా ఖాయమైన బెర్తలు దొరికినప్పుడు మాత్రమే బుకింగ్ను అనుమతిస్తారు. ఈ టికెట్లను రద్దు చేసుకునేందుకు వీలుండదు. రాజధాని, శతాబ్ది, దురంతో వంటి రైళ్లకు ఈ పథకం వర్తించదు. సో చూసారు కదా, ఈ ట్రైన్లకు అయితే వర్తించదు అనమాట. మిగిలిన అన్ని ట్రైన్లు కూడా వర్తిస్తుంది. సో 20% డిస్కౌంట్ అయితే మనకి తిరుగు ప్రయాణంలో అయితే ఇస్తూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.